నెల్లూరు సర్వజన ఆసుపత్రి వద్ద ఓ స్టాఫ్ నర్స్ భర్త రెచ్చిపోయాడు. ద్విచక్ర వాహనాన్ని అడ్డుగోలుగా పార్కింగ్ చేయడాన్ని ప్రశ్నించిన సెక్యూరిటీ గార్డ్పై దాడికి పాల్పడ్డాడు. ఇదేమని ప్రశ్నించిన స్థానిక సెక్యూరిటీ విభాగం పైన దౌర్జన్యానికి దిగాడు. సర్వజన ఆసుపత్రి మెటర్నిటీ విభాగం వద్ద ఈ ఘటన జరిగింది. స్టాఫ్ నర్స్ భర్త చేసిన దాడికి నిరసనగా సెక్యూరిటీ ఉద్యోగులు ఆందోళనకు దిగారు. అతనిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
చూడు, నేను తమ్మయ్య
అదే చెప్పింది
చూడు, నేను తమ్మయ్య చూస్తా ఉన్నాడు, బండి
చూసుకుంటా. అదే చెప్పింది.
చేసాక వస్తున్నాడు.
కిందకి అమ్మాయి గొడవ జరుగుతుంది.
మర్యాదలు మాట్లాడితే అయిపోయి ఉండేది.
వాడు సెక్యూరిటీ వాడు బండి పెట్టుకుని చాలా గొడవ ఎట్ట పడితే అది మాట్లాడుతున్నారు.
ఒకటే మాట.
ఎట్లయినా కావచ్చు, బండి లైన్లో
బాబు బాబు
మళ్ళీ ఫస్ట్ నుంచి
తలుపు పగల కొట్టేశారు.
అతను ఎవరు మనకు తెలియదు. షర్ట్ ఇప్పేసి వచ్చాడు ఆ రోజు.
ఏంది డోర్ కట్టుకొచ్చి
ఆడవాళ్ళు మేము డ్యూటీలు చేసేవాళ్ళము, ఏమన్నా మాట్లాడకూడదు ఆడ.
అప్పుడు ఎవరన్నా సపోర్టింగ్ వస్తారా? ఎవరు రారు.
సెక్యూరిటీ చూస్తే
పరుపులు పట్టలేదు, పరుగులు పట్టలేదు, మీరు వేస్ట్, సెక్యూరిటీ వేస్ట్.
సెక్యూరిటీ రౌడీలు స్టాఫ్ మీదకి వస్తారు.
అవసరాలు అయితే కాళ్ళ కాడికి వస్తారు.
స్టాఫ్ అని స్టాఫ్ ఒక మాట చెప్పండి, మేము వదిలేస్తాం కదా మీరు చూసుకునేటప్పుడు. అవసరం లేదు.
ఏం ఎమ్మెల్యే లేరు,
డ్యూటీలు చేస్తే ప్రతి ఒక్కరు వస్తే మా మీద ఆడ బదనాలు చూపిస్తున్నారు.
ఆయన ఒక్కడు వస్తే సరిపోద్దా? మిగతా డ్యూటీ వాళ్ళు చేసుకుని డ్యూటీలో చేసుకుంటా ఉంటే
నైట్ డ్యూటీలో ఏం జరిగింది మొన్న? సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అంటే ఒక అదిగో ఫోటో చూపిస్తా, మనం వీడియో చూపిస్తా ఉండండి.
మనం చూస్తే ఇక్కడ పని చేస్తా ఉంటే వాడు వచ్చి ఎక్స్ట్రా మాట్లాడి గందరగోళం చేసి చేసుకుంటాడా?
చూడు చూడు ఎంత కొవ్వో చూడు. చేసేవాళ్ళంటే అంత లెక్కలేదు మరి. ఆడాలి.
గారు బయటికి రావాలి, రావాలి సూపరింటెండెంట్ గారు బయటికి రావాలి, రావాలి సూపరింటెండెంట్ గారు బయటికి. నశించాలి, నశించాలి సెక్యూరిటీ పై దాడులు, నశించాలి, నశించాలి సెక్యూరిటీ పైన దాడులు. రావాలి, రావాలి సూపరింటెండెంట్ గారు బయటికి. నశించాలి, నశించాలి సెక్యూరిటీ వాళ్ళపై దాడులు, నశించాలి, నశించాలి.
సెక్యూరిటీ వాళ్ళపై దాడులు నశించాలి, నశించాలి సెక్యూరిటీ, నశించాలి, సెక్యూరిటీ వాళ్ళపై దాడులు. నమస్కారం. ఈరోజు మన నెల్లూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ఆవరణంలో ఉన్నటువంటి మెటర్నిటీ వింగు దగ్గర స్టాఫ్ నర్స్కి సంబంధించినటువంటి భర్త అక్కడ బండి పెట్టాడు. అంబులెన్స్ వచ్చేదానికి లేదా తల్లి బిడ్డ బండ్లు వచ్చేదానికి వాటికి అడ్డంగా ఉంది, ఒకరు పక్కన పెట్టుకోమని చెప్పని అక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి సెక్యూరిటీ సూపర్వైజరు ఆ సిస్టర్ భర్తకు చెప్పడం జరిగింది. నువ్వెవడు నాకు చెప్పేదానికి అని అతని మీదకు పోవడం జరిగింది. అయా, నా బాధ్యత అదేను, నా విధులు అదేను, బండ్లు పక్కన పెట్టడం, ఏదైనా వాహనాలు వచ్చినా కూడా మీరు తాళాలు వేసుకుని లోపలికి వెళ్తారు, గబక్కన అంబులెన్స్ వస్తే అప్పటికప్పుడు బండ్లు తీయాలంటే తీయలేము, పక్కన పెట్టుకోండి అని చెప్పిన దానికి విచక్షణ రహితంగా అతన్ని కొట్టడం జరిగింది. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్క పని కూడా సెక్యూరిటీ పనే కాదు, ఇక్కడ చేసేటటువంటి ప్రతి ఒక్క పని కూడా సెక్యూరిటీ వాళ్ళు చేయాల్సిందే. అది మంచాలు పట్టడం కావచ్చు, లేదా ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు. సెక్యూరిటీ వాళ్ళు అనేది లేకపోతే సెక్యూరిటీ కానీ శానిటేషన్ కానీ ఈ రెండింటి మీదే ఈ పెద్ద హాస్పిటల్ ఎక్కువ శాతం నడుస్తూ ఉంది. అటువంటి సెక్యూరిటీ వాళ్ళకి ఈరోజు ఎవరో బయట వ్యక్తి వచ్చి ఒక స్టాఫ్ నర్స్ భర్త అని చెప్పని ఈ విధంగా విచక్షణ రహితంగా కొడితే కనీసం ఒక్క అధికారి కూడా ఇతని దగ్గరకు వచ్చి నీకెందుకు, అతన్ని పిలిపిస్తాం, నీకు మద్దతు తెలుపుతాం, ఇంకొకడు బయట వచ్చి ఈ విధంగా మన వాళ్ళ మీద దాడి చేయకుండా ఉండేందుకు మేము చర్యలు తీసుకుంటాం, పోలీస్ కేసు పెడతాం అని చెప్పిన ఒక్క అధికారి కూడా వీళ్ళకి మద్దతు తెలిపింది లేదు. ఇది ఈ రోజు బయటకు వచ్చింది కాదు, నిన్నగాక మొన్న కూడా ఇంకో సెక్యూరిటీ సూపర్వైజర్ మీద దాడి జరిగింది, మొన్న చూస్తే ఘాటు మీద దాడి జరిగింది, ఐపీ బిల్డింగ్లో ఒక సెక్యూరిటీ మీద దాడి జరిగింది. వరుసగా బయట నుంచి వచ్చేటటువంటి వ్యక్తులు ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఇక్కడ ఉండే అధికారులు కనీసం ఇక్కడ స్టాఫ్కే భద్రత ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళ దగ్గర బయట వాళ్ళ దగ్గర తన్నులు తింటూ కూడా ఇక్కడ ఉద్యోగాలు చేయాల్సి వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఒకటైతే తెలియజేస్తున్నాం, వీళ్ళు పొట్టకుట్టు కోసమో లేదంటే కుటుంబ పరిస్థితుల రీత్యా ఇక్కడ పని కోసం వచ్చారు. కనీసం ఇక్కడ ఉండేటువంటి అధికారులైనా సరే ఇక్కడ పనిచేసే వాళ్ళకి అండగా నిలబడితే వీళ్ళు ఇంకొద్దిగా ఎక్కువ పని చేస్తారు. అంతేగాని మాకెందుకులే మాది కాదు, మాకెందుకులే మాది కాదంటే ఈరోజు ఏడు దాకా వచ్చింది, రేపు ప్రిన్సిపల్ ఛాంబర్ దాకా పోద్ది, తర్వాత ప్రిన్సిపల్ ఛాంబర్ దాకా పోద్ది. వాళ్ళు కొడతా ఉంటారు, మనం కొట్టించుకుంటా ఉండాలా? బయట వాళ్ళు వచ్చి ఈ విధంగా దాడి చేసే దాన్ని ఖచ్చితంగా ఖండించాలా? ఖండించకపోతే ఇది రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాం.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari, డిజిటల్ పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.